రోజులు గడుస్తున్న కొద్దీ రియల్ ఎస్టేట్‌కు డిమాండ్ అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఇళ్లు, ప్లాట్ల ధరలు పెరుగుతున్నాయి. ఏ ప్రాంతంలో అయినా చిన్న చిన్న ఇళ్ల నిర్మాణం నుంచి లగ్జరీ ప్రాజెక్టుల వరకు రేట్లు ఆకాశంలోనే ఉన్నాయి. సొంతింటిలో జీవించటం ప్రతి ఒక్కరి కల కావడంతో ఎంత డబ్బులు వెచ్చించినా ఒక ఇంటిని సొంతం చేసుకునేందుకు అందరూ తాపత్రయపడుతూ ఉంటారు. ఇక లగ్జరీ విల్లాలు, గేటెడ్ కమ్యూనిటీ, అపార్ట్మెంట్లలో ఫ్లాట్ కొనడం అంటే కోట్లు వెచ్చించాల్సిందే. తాజాగా ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో ఓ ఇంటి ధర తెలిసి నెటిజన్లు షాక్ అవుతున్నారు. అక్కడ నోయిడాలో నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్ ధర ఏకంగా పదిహేను కోట్లుగా నిర్ణయించారు. ఈ విషయాన్ని ఢిల్లీ ఎన్సీఆర్కు చెందిన ఓ ఇంజనీర్ తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. కాశిష్ అనే వ్యక్తి నోయిడా సెక్టార్ వన్ టూ ఫోర్కు వర్చువల్ టూర్కు వెళ్లాడు. అక్కడ ఏటీఎస్ నైట్స్ బ్రిడ్జ్ ప్రాజెక్టులో నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్లో ఓ ఫ్లాట్ ధరను చూశాడు. నాలుగు బెడ్రూమ్ ఫ్లాట్ను పదిహేను కోట్లకు అమ్ముతున్నట్లు బోర్డు ఉంది. అలాగే ఆరు బెడ్రూమ్స్ ఫ్లాట్ ధర ఇరవై ఐదు కోట్లని ఉంది. ఇది చూసిన కాశిష్ ఏ ఉద్యోగం చేసినా, వ్యాపారం చేసినా, పెట్టుబడులు పెట్టినా సొంత ఇంటిని కొనుగోలు చేయటం సాధ్యం కాదని పేర్కొన్నాడు. ఈ అపార్ట్మెంట్లు ఎవరు కొంటున్నారో అని ఆశ్చర్యం వేసింది. వారు ఏం పనిచేస్తారా అని ప్రశ్నించారు. తానైతే ఎన్ని ఉద్యోగాలు మార్చుకున్నా, ఎంత వ్యాపారం చేసినా లేదా పెట్టుబడి పెట్టినా ఈ సమాజంలో నాలుగు బెడ్రూమ్ ఫ్లాట్లను కొనుగోలు చేయగలనా అని పేర్కొన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోని సుమారు నాలుగు మిలియన్ల మంది వీక్షించారు. అపార్ట్మెంట్ల అధిక ధరలపై ఆశ్చర్యం వ్యక్తం చేస్తూ అనేక మంది కామెంట్లు పెట్టారు. నోయిడా రియల్ ఎస్టేట్ మధ్యతరగతి భారతీయులకు అందుబాటులో లేకుండా పోతోందని కొందరు పేర్కొంటే, పదిహేను కోట్లతో యూరప్ లేదా యుఎస్లో పౌరసత్వంతో పాటు ఎక్కడైనా ఒక అపార్ట్మెంట్ కొనొచ్చని చెప్తున్నారు.